హలో అండి అందరికీ, welcome back to my channel Shiv Lucky's Kitchen and Vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసేసుకున్నారా? Thank you so much. ఈరోజు వీడియో chicken dum biryani. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో చికెన్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. అందులో కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్లిప్ మిస్ అయింది ఏమనుకోకండి. ఫైవ్ టెన్ మినిట్స్ దానికి రెస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే పీస్కి కారం ఉప్పు బాగా పడతాయి. అందులో నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే కొంచెం సాజీరా వేసుకోవాలి. అందులో పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం పీస్కి పెరుగు మొత్తం మంచిగా అన్ని లవంగాలు దాల్చిన చెక్క పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. హాఫ్ లెమన్ అయినా పర్లేదు, వన్ లెమన్ అయినా పర్లేదు, అది మీ ఇష్టం. అందులో ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేంపిన వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి నెయ్యి వేసుకోవాలి. మంచిగా కలపాలి. కలిపితే పీస్కి మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గీ, నూనె మంచిగా పడుతుందన్నమాట. తర్వాత ఫైవ్ టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. బాస్మతి రైస్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. అందులో సాల్ట్, రెండు మూడు పచ్చిమిర్చి, సాజీరా, రెండు ఇలాచి, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా రుబ్బుకోండి. ఫ్రెష్గా రుబ్బుకుందే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ నీళ్ళల్లో వేసుకోవాలి. అందులో ఉన్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవన్నీ ఉన్నాయి కదా, అవి తీసి నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఉంచేసుకోండి, నేనైతే తీసేస్తున్నాను. బిర్యానీలో ఎక్కువ తగిలితే అంత మంచిగా అనిపించదు, అందుకే నేను తీసేస్తున్నాను. మీరు నచ్చితే ఉంచుకోండి. రైస్ ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికాక, అంటే ఒక మెతుకు పట్టుకొని చూస్తే కొంచెం పలుకు కంటే కొంచెం ఎక్కువ ఉడుకుతుంది. అప్పుడు తీసి పక్కన ఉన్న చికెన్ బౌల్లోకి, చికెన్ గిన్నెలోకి ఒక లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకొక లేయరు, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకో లేయరు, అట్లా అలా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడికేదాకా ఉంచి ఆ తర్వాత ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ బౌల్ గిన్నెలోకి వేసుకోవాలి. దాని మీద కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నా దగ్గర లేవు, నేను వేసుకోలేదు. మీరు నచ్చితే వేసుకోవచ్చు. అందులో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అట్నే నేను నా దగ్గర ఫుడ్ కలర్ లేదు, సో నెయ్యిలో కొంచెం పసుపు వేసి కలపెట్టి వేసుకొని దానిపై ప్లేట్ పెట్టుకొని ఒక బరువైన వస్తువు పెట్టుకోవాలి. నా దగ్గర రోల్ ఉంది, పెట్టేసుకున్నాను. దాన్ని ఒక హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఆఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అలాగే వదిలిపెట్టి తీస్తే యమ్మీ యమ్మీ chicken dum biryani. మీరు ఇక్కడి వరకు వచ్చారంటే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్, ఒక్క చిన్న కామెంట్, ఓకేనా? Thank you so much. Bye bye.